Hallelujah, praise the Lord everyone. ప్రభువారు సిలువలో పలికిన మూడవ మాటగా యోహాను సువార్త 19వ అధ్యాయము 26, 27వ వచనములను ధ్యానించుకుందామండి. 26వ వచనము, యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచియుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండే ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ఆమెన్. యేసుక్రీస్తు ప్రభువారు 12 ఏళ్ల వయసులో బాలుడుగా ఉన్నప్పుడు పస్కాకు యెరూషలేమునకు వెళ్ళినప్పుడు అక్కడ తప్పిపోతారు. తల్లిదండ్రులు తప్పిపోయారని అనుకుంటారు. మరలా వాళ్ళు వెనక్కు వెళ్ళి చూసినప్పుడు అక్కడ జ్ఞానులతో పరిసయ్యులతో ఆయన దేవుని రాజ్యమునకు సంబంధించినటువంటి జ్ఞానమును వారి యొద్ద ప్రదర్శిస్తూ ఉన్నప్పుడు ఆశ్చర్యపోతూ ఉంటారు వాళ్ళంతా. అప్పుడు మరియా, నీవు ఇలా తప్పిపోతే ఎలా నానా, మేము కంగారు పడుతున్నాం కదా అని ప్రభువుని అడిగినప్పుడు, అమ్మా నేను నా తండ్రి పని మీద ఉంటానని నీకు తెలీదా అని అంటాడు. అప్పుడు మరియమ్మ తల్లి ఎంత మురిసిపోయి ఉంటుందో కదా. ఆయన ఇంకా పసిబాలుడుగా ఉన్నప్పుడు దేవాలయమునకు తీసుకొని వచ్చినప్పుడు లూకా సువార్త 2వ అధ్యాయంలో రాయబడి ఉంటుంది. అప్పుడు సిమియోను ప్రవక్త బాలుడిని చేతిలోనికి తీసుకొని అంటాడు కదా ఆత్మవశుడై, ఈ బాలుడు ఇశ్రాయేలీలో అనేకుల పతనమునకు కారకుడుగా, పునరుత్థానమునకు కారకునిగా, అనేకులకు వ్యతిరేకంగా మాట్లాడడానికి సూచనగా ఉన్నాడని చెప్తూ మరియమ్మను చూసి నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోతుంది అని చెప్తారు. అవన్నీ మరియమ్మ తల్లి తన హృదయంలో తలపోసుకొనుచు ప్రభు వారిని ప్రత్యేకమైన ప్రేమతో, ఆరాధనతో తన కుమారునిగాను దేవునిగాను రెండు రకాలుగా చూస్తూ ఆమె ఎంతో సంతోషభరితంగా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ప్రభువును అంటి పెట్టుకొని వెంబడిస్తూ ఉంటుంది. మనము మామూలుగా ఆలోచించినట్లయితే తండ్రికి కూతురితో అటాచ్మెంట్ ఎక్కువ ఉన్నట్లు కొడుకుకు తల్లితో అటాచ్మెంట్ ఎక్కువగా ఉంటుంది. మరియమ్మ తల్లి కింద పడిపోయినప్పుడు, బాలుడుగా ఉన్నప్పుడు ఎంత పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయన్ను గుండెలకు హత్తుకొని బాధపడి ఆయనను ఓదార్చి ఉంటుంది. The passion of Christ లో చూపిస్తారు. ఆయనకు సంబంధించిన ప్రతి విషయమును తన హృదయంలో కలెక్ట్ చేసుకొని పెట్టుకుంటుంది జ్ఞాపకాలుగా. తన కొడుకును చూసి ఆయన దేవాది దేవుడని, ఇశ్రాయేలుకు రాజని ఎప్పుడెప్పుడు బయలుపరచబడుతుంది అనేకులకు అందరికీ అని ఆమె ఎదురు చూస్తూ ఉంది. అందుకే వివాహమునకు అటెండ్ అయినప్పుడు ఆయన నీళ్లను ద్రాక్షారసంగా మార్చమని, నువ్వేదో ఒకటి చేయనానా అని అక్కడ తొందర పెడుతుంది. అప్పుడు ప్రభు వారు, అమ్మ నా సమయం ఇంకా రాలేదు అని అంటారు. ఆ విధంగా ప్రతి విషయంలో తన యొక్క కుమారుణ్ణి స్పెషల్గా చూస్తూ ఆయన దేవుడని గుర్తిస్తూ కొడుకుగా అంతకంతకు ప్రేమించిన తల్లి హృదయంలోనికి ఖడ్గము దూసుకొని వచ్చే సమయము ఆసన్నమైందండి.
ఆయన ఆ విధంగా యెరూషలేము వీధుల గుండా ఏడవబడుతూ, కొట్టబడుతూ, సిలువను మోసుకుంటూ, రక్తసిక్తమైన పాదములతో భూమి ఆకాశమునకు మధ్యన వ్రేలాడబడుతూ ప్రజలందరి పాప క్షమాపణకై తన శరీరంలో ఒక్క చుక్క రక్తము కూడా లేకుండా మొత్తము కారిపోతున్న దృశ్యాన్ని చూసిన మరియమ్మ తల్లి గుండె పగిలినదై అవిసిపోయేలా ఏడుస్తూ ఏడుస్తూ ఏడ్చిటకు కన్నీరు కూడా మిగిలినంత ఏడుస్తూ ఉన్నది ఆ తల్లి. పసివాడిగా బోసి నవ్వులతో తన ఒడిలో ఉన్నటువంటి ఆ కుమారుడు పెరిగి పెద్దవాడై యవ్వనస్తుడిగా మరణస్థితిలో ప్రాణంతో కొట్టుమిట్టాడుతున్నప్పుడు ఏ తల్లి అయితే భరించగలదండి? తన తల్లిని దేవుడు చూస్తున్నాడు, బాధ్యతతో ఆమెను గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. ఆ బాధ యాతన మధ్య తన తల్లిపై కనికరాన్ని, ప్రేమను కురిపిస్తూ తన ప్రియ శిష్యుడు తను వెన్నంటి ఉండే యోహానుకు తన తల్లిని అప్పగిస్తూ, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్తూ, తన శిష్యుని చూసి ఇదిగో నీ తల్లి అని చెప్తున్నాడు. అక్కడ మరియమ్మ తల్లి ఎంత విలవిల్లాడుతుందో దేవాది దేవుని కోల్పోయినటువంటి యోహాను గారు కూడా అంతే విలవిల్లాడుతున్నాడండి. ఎందుకంటే ఒక తల్లి రొమ్మున ఆనుకున్నటువంటి పసివాడిగా ఎప్పుడు క్రీస్తు రొమ్మున ఆనుకొని ఆయన గుండె చప్పుడు వినటువంటి యోహానుకు కూడా ఇక్కడ అతని హృదయంలో మరొక ఖడ్గము దూసుకొని పోతూ ఉంది. తన వయసుకు తన యొక్క ప్రేమకు అందనటువంటి బాధ, భరించలేని బాధ గుండా నడిపిస్తున్నాడు. అక్కడ రెండు బాధ్యతలు ప్రభువారు ఒకటేసారి నెరవేరుస్తున్నాడు. తల్లికి కుమారుని దగ్గర చేస్తూ, అలాగే తల్లి ప్రేమ లాంటి క్రీస్తు ప్రేమను దూరము చేసుకున్న యోహాను గారికి తల్లి ప్రేమను అందిస్తున్నారు. ఇది బాధ్యతకు నమూనాగా మనందరికీ మార్గదర్శకంగా నిలుస్తుంది. ఆయన కుటుంబానికి ప్రథమ సంతానముగా తన తల్లి యొక్క బాధ్యతను నెరవేరుస్తున్నాడు. ప్రతి దైవ సేవకుడు తన యొక్క ఆత్మీయ కుటుంబానికి అన్నలాంటి వారు, దేవునికి ప్రథమ సంతానము లాంటి వారు. వారందరూ కూడా కుటుంబము మించి ఆత్మీయ సంఘాన్ని ప్రేమించాలి, విశ్వాసులను పట్టించుకోవాలి, వారిని దర్శించాలి, వారి పట్ల బాధ్యతగా ఉండాలని కూడా ఇక్కడ అర్థము. ఇక్కడ ప్రభువారు నిర్గమకాండము 20వ అధ్యాయము 12వ వచనము, మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనము, గలతీయులకు 6వ అధ్యాయము 10వ వచనము, యోహాను సువార్త 13వ అధ్యాయమును మనకు గుర్తు చేస్తూ వాటన్నింటినీ నెరవేర్చి మనందరికీ మాదిరిగా సాదృశ్యంగా పెట్టి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనకిచ్చినటువంటి ఒక గొప్ప వరం ఏమిటంటే కుటుంబము. కుటుంబమును ఆయన ఎంతో ప్రేమించి కుటుంబ వ్యవస్థని ఏర్పరిచి కుటుంబములు కుటుంబములుగా ఆయన్ను ఆరాధించాలని ఆయన ఆశపడుతున్న దేవుడు కనుక ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానము మన కుటుంబంలో వర్ధిల్లులాగున ఒకరి పట్ల ఒకరు ప్రేమతో, బాధ్యతతో వ్యవహరిస్తూ ప్రభువును ఘనపరిచేవారిగా, యెహోవా ఆశీర్వదించిన వాని కుటుంబము ఈ విధంగా వర్ధిల్లుతుంది అని సమాజంలో ఒక వెలుగుగా ఉండులాగున దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి ప్రభువ, మీరు సమస్తం మీద అధికారి అయ్యుండి ప్రభువ, మీరు మీ యొక్క పనిని నెరవేర్చుటకు వచ్చి కూడా ఇహ సంబంధమైన బంధాలలో బాధ్యతతో మీరు నడుచుకున్నారు తండ్రి. మీకు మాదిరిగా మేము కూడా తల్లిదండ్రుల పట్లను, తోబుట్టువుల పట్లను, కుటుంబం పట్లను బాధ్యతగా ఉండుటకు మాకు జ్ఞానం ఇచ్చి నడిపించండి. ప్రతి ఒక్కరు కుటుంబములు కుటుంబములుగా నిన్ను మహిమపరచుటకు నీ సన్నిధిని ఒలీవ మొక్కల వలె ప్రతి ఒక్కరిని అభివృద్ధి చేయమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ, ప్రతి సేవకుని, సంఘమును ప్రభువ మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ, పరిచర్య అంతటిని నూరంతలుగా ఫలింపజేయమని నా ప్రభును నా రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all.